అందరికీ నమస్కారం మరియు ఛానల్ తిరిగి స్వాగతం. నేను డాక్టర్ Megha Chaturvedi, చర్మ నిపుణురాలు. మనం అందరం తెలుసు, psoriasis ను నిర్వహించడం కష్టమైన పరిస్థితి కావచ్చు, కానీ సరైన చర్యతో ఉపశమనం మరియు చికిత్స సాధ్యం. కాబట్టి ఈ రోజు psoriasis తో పోరాడుతున్న ప్రతి ఒక్కరికి మార్పు కోసం 5 మాయాజాల చిట్కాలను పంచుకుంటాను. మనం లోనికి వెళ్లుదాం. మొదటిగా మీ శరీరాన్ని డిటాక్సిఫై చేయడం ద్వారా మీ రోజు ప్రారంభించండి. ఎందుకంటే డిటాక్సిఫికేషన్ అంటే మీ శరీరానికి కొత్త ప్రారంభం ఇవ్వడం లాంటిది. మీ శరీరం విషాలతో నిండిపోయినప్పుడు ఇది psoriasis లక్షణాలను పెంచుతుంది మరియు ఒక సహజ డిటాక్సిఫికేషన్ ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో మరియు మీ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కాబట్టి మీరు ఎలా చేయాలో ఉంది. వ్యవస్థను శుభ్రపరచడానికి గ్లాస్ ఉష్ణమైన నీటితో రోజు ప్రారంభించండి. మీ ఆహారంలో కరకరా కూరగాయలు, నిమ్మ పచ్చళ్ళు, ఆలోవెరా వంటి డిటాక్సిఫైయింగ్ ఆహారాలను చేర్చండి. మరియు పసుపు లేదా అల్లం ఉపయోగించి తయారు చేసిన హర్బల్ టీలు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. గమనించండి, డిటాక్సిఫికేషన్ కేవలం ఆహారంపై మాత్రమే కాదు, ఇది విషరహిత జీవనశైలిని సృష్టించడం గురించి. కాబట్టి psoriasis ను నిర్వహించడానికి మరియు దాని లక్షణాలను ఎత్తడానికి ఇది ఒక రోజువారీ అలవాటు చేయండి. తర్వాత హర్బల్ ఆయిల్స్ గురించి మాట్లాడుకుందాం. psoriasis రోగులకు ఒక ఆశీర్వాదం. నిమ్మ నూనె, కొబ్బరి నూనె, సముద్ర ఆయుర్వేద స్వర్గీయ నూనె వంటి నూనెలు సహజ యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీబాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి కీళ్లను సాంత్వన, ఎర్రగా ఉండటాన్ని తగ్గించు మరియు మీ చర్మాన్ని పోషించగలవు. నేను psoriasis ప్యాచ్లకు ఈ హర్బల్ నూనెను ఎలా అప్లై చేయాలో ఒక చిట్కాను పంచుకుంటున్నాను. కాబట్టి మీరు దీన్ని అప్లై చేయడానికి ముందు నూనెను ఉష్ణంగా చేయండి, మెరుగైన శోషణకు సహాయపడుతుంది మరియు దీని లక్షణాలను పెంచుతుంది. తర్వాత దీన్ని ప్రభావిత ప్రాంతాలకు విస్తృతంగా అప్లై చేయండి, గంట పాటు వదిలేయండి. ఇది మీ రోజువారీ అలవాటులో భాగంగా చేసుకోండి, మీరు మార్పును గమనిస్తారు. మూడవది ఒత్తిడి, ఎందుకంటే ఇది psoriasis ఫ్లేర్కు ఒక పెద్ద ప్రేరకంగా ఉంటుంది. ఆయుర్వేదం మనసు మరియు శరీరం మధ్య సంబంధాన్ని ప్రాముఖ్యం ఇస్తుంది మరియు ఒత్తిడిని నిర్వహించడం లక్షణాలను నియంత్రించడానికి కీలకం. మీ ఒత్తిడిని నిర్వహించడానికి మీరు ఈ చిట్కాలను ప్రయత్నించవచ్చు. మెడిటేషన్, ప్రాణాయామం. మీరు రోజుకు 10-15 నిమిషాల ఈ శ్వాస వ్యాయామాలను చేయవచ్చు. మృదువైన యోగా అభ్యాసాలు, పిల్లల స్థానం లేదా పిల్లి గేదె స్థానం వంటి వాటి ద్వారా మీ శరీరాన్ని మరియు మనసును విశ్రాంతి పొందించండి. ప్రకృతిలో సమయం గడపడం, అది పార్క్లో నడవడం లేదా ఒక చెట్టు కింద కూర్చోవడం అయినా సరే. ఈ ఒత్తిడిని నిర్వహించడానికి చిట్కాలు శాంతించడానికి సహాయపడతాయి, చర్మం కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ చిట్కాలను మీ రోజువారీ జీవనశైలిలో చేర్చడం మీ శరీరంలో psoriasis ను నిర్వహించడంలో సహాయపడుతుంది. పాతి చిట్కా తెలుసుకున్నట్లు psoriasis ఆయుర్వేదంలో పిత్తదోషంలో అసమతుల్యతతో సంబంధం ఉంటుంది. ఇది శరీరంలో వేడిని సూచిస్తుంది. పిత్త శాంతింపజేసే ఆహారం ఇన్ఫ్లమేషన్ చల్లబరచడంలో సహాయపడుతుంది. ఇక్కడ చేర్చాల్సినవి: కొబ్బరి నీరు, కీర మరియు పాలకూర వంటి చల్లని ఆహారాలు. ఆహారం: పుల్లని ఆహారాలను నివారించండి, ఇవి పిత్తను పెంచుతాయి. అయిన పరిమాణంలో నెయ్యి చేర్చండి, ఇది శరీరానికి ముఖ్యమైన పదార్థం. సాంత్వన చర్మాన్ని కోలుకోవడంలో సహాయపడుతుంది. నియమిత అంతరాల వద్ద భోజనం చేయడం మరియు రాత్రి ఆలస్యంగా భోజనం చేయడం నివారించడం సహజ సమతుల్యానికి సహాయపడుతుంది. మరియు చివరగా, సూర్యకాంతి psoriasis కు అద్భుతంగా పనిచేయవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఉదయం సూర్యకాంతి విటమిన్ డిలో సమృద్ధిగా ఉండి స్కేనింగ్ మరియు ఇన్ఫ్లమేషన్ను తగ్గించగలదు. ఇది ఎలా సురక్షితంగా చేయాలో ఉంది. ప్రభాతంలో 10 నుండి 15 నిమిషాలు సూర్యకాంతికి ప్రభావిత ప్రాంతాన్ని చూపించండి. చర్మానికి నష్టం కలిగించకుండా సూర్యకాంతిని నివారించండి. సూర్యకాంతికి లోనైన తర్వాత మీ చర్మాన్ని మాయిశ్చరైజ్ చేయండి, ఇది హైడ్రేటెడ్గా ఉండేందుకు. సూర్యకాంతి ప్రకృతి చికిత్సగా భావించండి. ఇది ఉచితంగా మరియు జాగ్రత్తగా ఉపయోగించినప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. psoriasis ను నిర్వహించడానికి నా 5 చిట్కాలు ఇవే. ఒట్టు స్థిరత్వం అనేది కీలకమైన. ఈ చిట్కాలను మీ రోజువారీ జీవితంలో చేర్చుకుంటే మీరు కాలక్రమేణా సానుకూల మార్పులను చూడగలరు. అందుకు ఈ రోజుకు అంతే. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే సంకోచించకండి. కింద కామెంట్ వాటిని వదిలేయండి. మీరు మరియు మీకు తెలిసిన ఎవరో psoriasis తో బాధపడుతున్నట్లయితే ఈ వీడియోలో పేర్కొన్న నంబరుకు సంప్రదించండి. మేము జీవితాంతం తగ్గించడంలో సహాయం ఇక్కడ ఉన్నాము. తర్వాతి సారి వరకు మీ చర్మాన్ని సంతోషంగా ఉంచు.